హలో గైస్, అందరికీ ఇష్టమైన పండుగ వినాయక చవితి అండ్ అందరికీ నచ్చే డే నిమజ్జనం డే. సో మా విలేజ్కి దగ్గరలో ఉన్న Cumbum చెరువులో ఎక్కువగా వినాయకుని నిమజ్జనం చేస్తుంటారు. సో అక్కడికి వెళ్ళే దారిలో సెలబ్రేషన్స్ చూస్తూ వెళ్ళాం. చాలా అంటే చాలా అద్భుతంగా చేశారు. చూశారు కదా, మామూలుగా ఉండదు మరి. ఇక్కడ 5 తర్వాత చాలా క్రౌడ్ ఉంటుంది. సో మేము కొంచెం ఎర్లీగా వచ్చాం. లాస్ట్ టైం కన్నా ఈసారి వాటర్ చాలా ఎక్కువ ఉంది. దీని పొడవు 7 కిలోమీటర్స్ అండ్ వెడల్పు వచ్చేసి 3.5 km. ఇకపోతే ఇక్కడ నిమజ్జనం ఎలా చేస్తారో చూద్దాం.
ఈ నుంచి అది సంవత్సరం ఊపిరి అయిపోతుంది. ఆడేస్తాం, అది సపోర్ట్ కదా.
అంతే, కింద దాకా.
ఈ బొమ్మకి అయితే ఇది ఏడుస్తుంది, ఇంకా పెద్ద పెద్ద బొమ్మలు ఎట్లా ఏడుస్తుంది?
పెద్దదైనా చిన్నదైనా మనం
కనపడట్లే.
అది వేసిన
బాగా కనపడుతుంది.
పడిపోయింది చూసినా?
వదిలిండు కదా ఇప్పుడు.
మీ
బ్లూ కలర్ కదా.